కొన్ని తప్పులు చేస్తారు, అవి తప్పుల కింద కూడా పరిగణించారు. ఆవేశంతో చేసాము, ఆవేశంతో చేసిన తప్పుల్ని కోర్టులోనే కొట్టేస్తారు జనరల్. ఆ రోజున కాపుల్ని బీసీలో కలపాలని చెప్పి ఒక ఉద్యమం చేశారు ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో కాపు నాయకులందరూ. గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకొద్దాం, సెంట్రల్ గవర్నమెంట్ మీద అన్న ఉద్దేశంతో రైల్వే స్టేషన్కి వెళ్ళారు, తుని రైల్వే స్టేషన్. నాయకులు వెళ్ళారో లేదో తెలియదు కానీ కొంతమంది వెళ్ళారు. అక్కడ ఒక అవాంఛనీయమైన సంఘటనలు జరిగి రత్నాచల్ ఎక్స్ప్రెస్లోని కొన్ని బోగీల్ని తగలపెట్టడం జరిగింది. అది ఆవేశంతో చేసిందే కానీ, లేదంటే కొంతమంది కొంతమంది దుండగులు ఆ ఉద్యమంలో చొరబడి చేయడం వల్ల కానీ జరిగిన తప్పు అది. తప్పుని తప్పు కాదు అని ఎవరు ఖండించరు, తప్పు జరిగింది. బట్ అది ఆవేశంతో చేసిన తప్పు. కింద కోర్టు సానుభూతితో వ్యవహరించింది. అంతకుముందు ప్రభుత్వం కూడా సానుభూతితో వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోలేదు. కోర్టులో కేసు పోయింది. కోర్టులో కేసు పోగానే ఈ రోజున ప్రభుత్వం ఎప్పుడో పోయిన కేసుని మళ్ళీ ఒక జీవో రిలీజ్ చేసింది. G O number eight five two, zero number eight five two. దీని ప్రకారం ఆ కేసుల్ని తిరగతోడడం అంటే నాకు అర్థం అవలే, కాపుల మీదే అంత కక్ష ఎందుకు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు? తీసేసిన కేసుల్ని న్యాయస్థానం కొట్టేసిన కేసులు, తీసేసిన కేసుల్ని, అది ఒక ఉద్యమంలో పెట్టిన కేసుల్ని మళ్ళీ తిరిగి తోడి కేసులు పెట్టించడం అన్నది ఎంత దురహంకారం అంటే, అంటే ఎంత కక్ష ఉందంటే కాపుల మీద అన్నది మనకి స్పష్టమవుతుంది ఈ కేసులో.
పాపం కాపులు, కాపు కమ్యూనిటీ అంతా కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలవడానికి చాలా కృషి చేసింది. ఈవీఎంల కృషి ఇరవై పర్సెంట్ అయితే కాపుల కృషి ఇరవై పర్సెంట్ ఉంటుంది, యాభై ఐదు పర్సెంట్. ఈవెన్ దళితులు కూడా టెన్ పర్సెంట్ వేశారు మీకు వచ్చిన ఓట్లు. అటువంటి పరిస్థితుల్లో మీరు కాపుల మీద కక్ష తీర్చుకునే ధోరణి అవలంబించారంటే పాపం కమల కమ పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు. పవన్ కళ్యాణ్ గారు కాపుల మీద పెట్టిన కేసుల గురించి ప్రభుత్వం వదిలి బయటకు వచ్చి పోరాడతాడా? ప్రభుత్వంలో ఉండి పోరాడడం అన్నది అసాధ్యం. అతను ప్రభుత్వం డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ అతనికి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో ఈ జీవో అన్నది ఇష్యూ జరిగింది, ఇష్యూ చేశాడు. మరి ఆయన కాపులకు తప్పితే ఇంకొకరికి కూడా సీటు లేదు. మరి ఎక్కడ ఇచ్చాడో తెలియదు కానీ ఇదంతా కూడా కాపులకే ఆయన సీట్లు ఇచ్చాడు. దుర్గేష్ గారిని మంత్రిని చేశాడు. ఒక నాలుగు బస్సులు ఒకడే కమ్మోడు కనపడతారు తప్పితే ఇంచుమించుగా మంత్రులు కూడా ఎవరున్నారు మంత్రులు జనసేన దుర్గేష్ పవన్ కళ్యాణ్ కాపుల గురించి మాట్లాడకపోయినా, కాపుల గురించి పట్టించకపోయినా కళ్యాణ్ని వదిలేయడం అన్నది ఖాయం. పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు ముద్రగడ పద్మనాభం మీద, నెగ్గించుకున్నారు పవన్ కళ్యాణ్ని. ముద్రగడ పద్మనాభం గారిని పేరు కూడా మార్చుకోమన్నారు.
కాపుల గురించి ఉద్యమం చేసిన వ్యక్తిని. మరి ఆయన అధికారంలోకి వెళ్ళి మీకు ఏం చేశాడు? చాలా విచారించదగ్గ విషయం. ఎందువల్ల అంటే చాలా ఒక క్రమరీతిలో ఒక్కొక్క కమ్యూనిటీని దెబ్బ కొట్టుకుని వస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఫస్ట్ దళితులు, దళితులకి ప్రామిస్ చేసింది ఏంటంటే ఆయన జగన్ తీసుకున్న భూములన్నీ ఒక సెంటు అవనివ్వండి, రెండు సెంట్లు అవనివ్వండి, మూడు సెంట్లు అవనివ్వండి, ఎకరం అవనివ్వండి, ఎన్ని తీసుకుంటే అన్నీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేస్తుంది. తర్వాత మా ప్రభుత్వం వస్తే జగన్ దళితుల మీద పెట్టిన కేసులన్నిటి మీద ఒక కమిషన్ వేసి మేము న్యాయం చేసేటట్టు చర్యలు తీసుకుంటాం, అన్ని కేసుల్ని మేము తప్పకుండా మేము దాన్ని రివ్యూ చేస్తాం, దానికి ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. G O number seventy seven G O number seventy seven అంటే పీజీ విద్యార్థులకి ఫీజు రీ రియంబర్స్మెంట్, అది వెంటనే తీసుకొస్తా అన్నాడు. తర్వాత మెడికల్ కాలేజీలో సీట్లని, మెరిట్ సీట్లను కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అమ్ముకుంటుంది. ఆ కోర్టులో కేసు తీసేసి మేము గవర్నమెంట్లో సీట్లు ఏ రకంగా ఇస్తారో ఆ రకంగానే ఇస్తామని చెప్పారు. కానీ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా అయితే జరిపిందో మెడికల్ కాలేజ్ అడ్మిషన్స్, దానికి సపోర్ట్ చేస్తూ న్యాయస్థానంలో పోరాడుతూ అసలు ఇప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీ అన్నింటినీ ప్రైవేట్కి అమ్మేయడానికి కూడా పూనుకున్నారు. ఎంత దురదృష్టకరమైన పాలన మనం చూస్తున్నామంటే, ఒక సంవత్సరం నుంచి అమ్మ ఒడి అన్నదాన్ని తల్లికి దీవెన కింద మార్చి ఇవ్వనే లేదు. ఎస్సీకి సంబంధించిన ఇరవై ఆరు పథకాల్లో ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. అంటే అన్ని వర్గాల ప్రజల్ని కూడా మోసం చేస్తూ బతుకుతున్నాడు, మోసం చేస్తూ పరిపాలన సాగిస్తున్నాడు. ఇప్పుడు పోలీసులతో బాధిస్తున్నాడు. ఇంకా దాని ఆయన చేసిన పనులు ఏంటంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత అతని ఇంటి మీద దాడి చేసిన వాళ్ళ మీద కేసులు, అతని ప్రభుత్వం మీద, ప్రభుత్వ ఆయన పార్టీ ఆఫీసుల మీద దాడి చేసిన కేసులు, ఆయన ప్రత్యర్థులు ఆయన్ని తిట్టిన సోషల్ జస్ట్ వన్ మినిట్. ఒకసారి వినండి.
నమస్కారం సార్.
నమస్తే.
ఈ మన ఈ మన
అమ్మా.
నమస్కారం సార్.
నమస్తే.
ఈ మన ఈ మన ఇది ఉంది సార్, ఇది ఎన్ని గంటలకు అరెస్ట్ చేస్తారు సార్?
అరెస్ట్ అయింది బాబు, ఇంకా కారు రాలేదు నా దగ్గరికి. కారు లేదు ఇంకా. ఇప్పుడేమో అర్థం కాదు. ఇప్పుడేమో ఎయిట్ హండ్రెడ్ ఏదో ఇస్తానంటాడు. ఇప్పుడు మరి వంద కేజీలు ఎక్కడ పెట్టాలి? ఆరు ఆరు లోపల ఎక్కడ పెట్టాలి? సరిపోతా వెహికల్? వీడు ఇంకా వెహికల్ కొంటాడంట అపార్ట్మెంట్ వెహికల్ అని చెప్పి. ఏంటి ఇలాగా పిస్తూ క్లబ్ వాళ్ళన్నీ చేస్తారు ఇక్కడ? కారు అక్కడ.
ఏమో మరి అడిషనల్ ఎస్పీ గారు మీకు చెప్తే నాకు ఈ కారు అన్నారు. ఏదో మొత్తం చెప్తున్నాను, మీరు కారు ఏదో వదులుతాను ఆవిడ వచ్చి మళ్ళీ అడిషనల్ ఎస్పీ గారిని అడిగాము. ఆవిడ తెల్లదంటే ఎస్పీ గారు ఆయన చూసుకుంటాను అన్నారు.
అదే ఎస్బీ వన్ అడగమన్నారు. ఎస్బీ వన్ అడుగుతుంటే ఇంకా కొన్నాడంట ఇల్లు అక్కడ బేరాలు ఆడుతున్నాడు. నాకేం అర్థం కావట్లా. ఎప్పుడు వస్తుంది కారు? వీళ్ళు వస్తే ఇప్పుడు ఈ వంద కేజీలు ఎక్కడ ఎక్కాలి? ఆరు మరి మరి ఈ- మరి వంద కేజీలు ఎక్కడ? మూటలు ఒక ఐదు ఒక ఐదు మూటలు ఉంటాయి.
డిక్కీ ఉంటుంది కదా,
చిన్న డిక్కీలు పెట్టినా చిన్న డిక్కీలు సరిపోతాయి వంద కేజీలు.
చీర సీట్లోనే వీళ్ళు ఒళ్ళో పెట్టుకున్నట్టే.
అలా పెట్టాడు. సరే, ఇంకా రాలేదు, వెహికల్ రాలేదు, లేట్ అయిపోతుంది. నేనైతే రెడీ చేస్తాను.
ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఇప్పుడు మీరు మూడు గంటలకు ఎఫ్ఐఆర్ అనుకోండి,
ఆ,
ఈ రెండు ఫోన్లు ఇచ్చాం కదా మీకు ముద్దారి,
ఆ,
ఆ రెండు ఫోన్లు ఇప్పుడు జగ్గంపేట నుంచి మీ దగ్గరికి వస్తే గంట పడుతుంది.
ఆ,
ఆ జగ్గంపేట పంపించాలి రెండు ఫోన్లు.
ఆ, ఆ.
అక్కడ పంపించి అక్కడ రెండు ఫోన్లు ఆ ఏదో నెంబర్కి డైల్ చేసేసేయాలి. అక్కడ లొకేషన్ చూపించాలి జగ్గంపేట.
అక్కడి నుంచి ఎవరికి ఎవరు చేయాలి?
అందులో ఏదో నెంబర్కి ఎత్తేసి మా మాట్లాడకుండా రెండు నిమిషాలు ఇప్పుడు ఎవరో అందులో ఏదో రైలు నెంబర్లో ఎత్తే నెంబర్
ఆ, ఆ, ఓకే, మాట్లాడకుండా. ఆ, ఓకే. ఉమ్, ఆ, ఆ, ఆ,
లొకేషన్ అక్కడ వస్తుంది కదా. కొంచెం దూరం వచ్చాక ఇంకో నెంబర్ నుంచి ఇంకొక ఏదో ఒకరికి
ఉమ్, ఓకే ఓకే. ఆ,
ఈ లోపు ఏదన్నా ఇన్కమింగ్ కాల్ వస్తే ఎత్తేయండి.
ఆ, ఆ,
అక్కడ ఎత్తేసి మాట్లాడాము,
ఆ, అంతే.
సెకండ్స్ పడిపోతాయి.
ఓకే ఓకే సరే.
అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మన దగ్గర ఎగ్జామ్ సీన్ ఆఫీస్కి వచ్చాక సీన్ ఆఫీస్ లో కూడా ఒక కాల్ అవుట్ గోయింగ్ చేసేటో ఇన్కమింగ్ చేసేటో ఏదైనా ఒకటి అది ఒకటి చూపించండి. చూపిస్తే మనకు రేపు పొద్దున్న ఇంకోటైనా ఇంకోటైనా మా ఆధార్ ఏదైనా చూపించుకుంటాం అని చెప్పారు సార్.
సరే సరే ఓకే.
అక్కడ ఒక గంట ముందు జర్నీ టైం గురించి అక్కడ ఆ సీన్ పంపించుకున్నారు ఏమైనా కానిస్టేబుల్ పంపించి అక్కడ నుంచి ఆ ఫోన్ నుంచి అక్కడికి ఒక గంట, అక్కడ నుంచి ఇంకొన్ని ముందుకు వచ్చాయి, ఇంకో అరగంట తర్వాత ఇంకొకరికి
సరే సరే. సరే సరే.
రెండు మూడు కాల్స్ ఒక్కొక్క దాని నుంచి ఒక ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు గ్యాప్ ఇచ్చి.
ఓకే. సరే సరే.
సరే.
ఈ వీడియో ఏ రికార్డ్ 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 అయ్యింది. ఇంకా నేను ఇంకొక వీడియో ఉంది చెప్తా, ఇంకొక ఆడియో ఉంది చెప్తా. బ్లూటూత్ ఇదంతా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక ఎస్ఐ మధ్య నడిచింది. గంజాయి ఎక్కడ ప్లేస్ అన్నది నేను చెప్పను. అది ఒక ఎస్ఐ ఒక సిఐ ఇన్స్ట్రక్షన్స్, గంజాయి ఎక్కడి నుంచి తీసుకురావాలి, గంజాయి ఏ కారులో పంపిస్తారు అంటే కారు అలా స్టేషన్లో ఉండిపోతుంది గంజాయి బస్తాలతో పాటు.
పెడితే
ఇప్పుడు ఎక్కడ దిందాను
ఇప్పుడు కాదండి, మీరు ఆల్రెడీ పెట్టేటప్పుడు ముందు పెట్టేయాలి.
ఇప్పుడు నన్ను అర్జున్
ఇప్పుడు జరగాల్సింది ఇందాక గ్రూప్లో పెట్టుకున్నాం.
సరే. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఒక సిఐ గంజాయి బస్తాలు ఎక్కడి నుంచి తెమ్మన్నాడో చెప్పాడు, కారు ఎవడు పంపిస్తాడో చెప్పాడు. ఈ ముద్దాయిలు ఆరుగురిని ఆ కారులో బస్తాలతో ఎక్కించి ఫోన్లు ఎక్కడెక్కడ ఫోన్లు కూడా అలాగే ఆ ఫోన్లు జగ్గంపేటలో మాట్లాడినట్టు ఇంకో చోట మాట్లాడినట్టు అక్కడ సెల్ టవర్ని లొకేట్ చేయమన్నాడు. లొకేట్ చేయమని వీళ్ళందరినీ తీసుకెళ్ళి కోర్టులో పెడతారు. అంటే వీళ్ళకి పన్నోళ్ళ దగ్గర గంజాయి ఆపరేషన్ ఎలా చేస్తారు అన్నది ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి ఇది. ఇంకొక రెండో వీడియో ఏంటంటే
అది ఎన్ని గంటలకు ఇస్తారు నాకు?
తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే రైట్. తీసుకెళ్ళిపోతే సాయంత్రం కల్లా ఓకే. మాకు డైరెక్ట్ ఉన్నాయా లేదా మామూలుగా ఎలా ఎలా పడతారు పెట్టేసుకోవాలి?
పోలీస్ డిపార్ట్మెంట్ కాంట్రాక్ట్
అంటే రెండు మూడు రెండు మూడు ఆరున్నర ఆరున్నర మంచి దగ్గర ఏదో కారు ఉందా? కారులో కారు కారు. మరి క్రైమ్ శంకర్ గారు ఇస్తారు అని మన ఆయన గారు మన డిఎస్పీ సెంట్రల్ సెంట్రల్ డిఎస్పీ క్రైమ్ డిఎస్పీ ఆయన చేస్తారు.
డౌన్ ట్రాడన్ పీపుల్ని బాగా డౌన్ ట్రాడన్ పీపుల్ని బాగా అంటే బాగా బీసీలు కానీ పేదరికంలో ఉన్న వాళ్ళని వాడతారు. ఎస్టీల్ని వాడి జైలు నిండా వాళ్ళే. ఏ గంజాయి చూడండి, అన్ని కేసులు ఎస్సీలు బీసీలు చాలా డౌన్ ట్రాడన్ పీపుల్ ఉంటారు.
వీళ్ళు కూడా డబ్బులు ఉండాలి.
బెయిల్ కూడా డబ్బులు లేక అక్కడ ఉంటారు, బెయిల్ బెయిల్ పెట్టుకోలేరు వాళ్ళు. అటువంటి వాళ్ళు ఆపరేషన్ ఈ పోలీసులు దందా ఎప్పటి నుంచో నడుస్తూ ఉంది. పోలీస్ ఆఫీసర్ వచ్చాడంటే ఆడు పెద్ద గంజాయిని పట్టుకునేటట్టు అటు ఇగో మొన్న వచ్చాడు తెనాలి తెనాలిలో ఎస్పీ గాడు, ఆడు రౌడీ షీట్ల మీద ప్రతాపం, ఆ రౌడీ షీట్ల అని చెప్పి పోలీసు పెట్టాడు. వాళ్ళతో గంజా వ్యాపారం ఎప్పటి నుంచి చేయించున్నది డిపార్ట్మెంటు? పద్దెనిమిదో పద్దెనిమిదో సంవత్సరం నుంచి వాళ్ళతో గంజా వ్యాపారం చేస్తుంది. పద్దెనిమిది నుంచి వాళ్ళ మీద గంజాయి కేసులు ఉన్నాయి. పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో ఇక మేము చేయలేమండి, మీ కేసులు తిరగలేమండి అన్నందుకు వాళ్ళని రోడ్డు మీద కొట్టారు. ఈ పోలీస్ కానిస్టేబుల్ ఇటు ఒకటో టౌన్ పోలీస్ స్టేషన్ అయితే త్రీ టౌన్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మామూలు కలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళాడు గంజాయి మామూలు. ఇటువంటి ఆపరేషన్ అన్నది మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా జరుగుతుంది. ఈ సీఎంలు, డీజీపీలు వీళ్ళంతా రొచ్చు. ఎంత రొచ్చు అంటే ఈ సీఎం, పాలనా వ్యవస్థ, చీఫ్ సెక్రటరీ వీళ్ళందరికీ తెలుసు గంజాయి అసలు స్మగ్లర్ ఎవడు, గంజాయి ఏ విధంగా వస్తుంది. ఎందుకు ప్రైమ్ మినిస్టర్ ఏం చేశాడు? విశాఖపట్నంలో ఎంత దొరికిందండి కొకైన్? రెండు వందల యాభై టన్నుల కొకైన్ దొరికితే ఎనిమిది నెలల పైన దానిలో కొకైన్ ఆనవాళ్ళు లేరండి. అది ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు? ఇంటర్పోల్ ఇచ్చింది. ఆ కొకైన్ ఈ రోజున భారతదేశంలో ప్రైమ్ మినిస్టరే ఈ దందాలు సీఎంలకి వీళ్ళందరికీ సంబంధం ఉండదా? మరి ఏమో సిబిఐ పట్టుకుని సిబిఐ కొకైన్ ఉందని ఎనిమిది నెలల తర్వాత సిబిఐ దీంట్లో కొకైన్ చేయాలన్నారు. అలాగే ప్రైవేట్ భవనాల్లో ఫస్ట్ రిపోర్టు అసలు మద్యం వాసన లేదు. లాస్ట్ రిపోర్ట్ వచ్చేటికి మద్యం ఆనవాళ్ళు ఉన్నాయి, కాదు మద్యం తాగడం. పోలీసులు కేసుల్ని తిమ్మిని బొమ్మ చేయగలరు, బొమ్మిని తిమ్మి చేయగలరు. ఇది స్పష్టంగా మనకు కనబడతాం. కాబట్టి మీరు పరిపాలన చేయండి. యథవ కబుర్లు, హైదరాబాద్ సైబరాబాద్ హైదరాబాద్ నేనే కట్టాను, కంప్యూటర్స్ మొత్తం సైబర్ సిటీ అంతా నేనే చేశాను, కంప్యూ ఫోను సెల్ ఫోన్ నేనే కొనుక్కున్నాను. ఎందుకు ఈ సొల్లు మాటలు? సొల్లు మాటలు మానేయండి. రాయలసీమని రత్నాలసీమగా చేస్తాను. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏం చేసావు? పోలవరం కట్టలేదు, బనకచర్లు కావాలి. పోలవరంలో దోపిడీ తక్కువైపోయింది, బనకచర్లు కావాలి. ఎనభై వేల కోట్లు ప్రాజెక్టు ఎందుకు నీకు? ముందు పోలవరం కట్టి ఆడపోయా, ముందు పోలవరం కట్టు సీఎం గారు. పోలవరం పూర్తి చేసిన తర్వాత రెండో ప్రాజెక్టుకి వెళ్ళు. పోలవరం కడుతుండగానే నువ్వు అది ఎత్తిపోతల పథకం అని చెప్పి అనుసంధానం అన్నావు, కృష్ణా గోదావరిలో అనుసంధానం అన్నావు పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని. ఇప్పుడు గోదావరి బరజర్లు అనే ప్రాజెక్ట్ అంటున్నావు. పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయి. నువ్వు వేసిన పునాదులన్నీ మళ్ళీ ప్రెస్ మీట్లో చెప్తాను, ఎలా కొట్టుకుపోతుందో ఈ వరదల్లో మళ్ళీ చెప్తాను నేను. నువ్వు వేసిన విధానం అంతా నాకు తెలుసు, నేను ప్రతిదీ అబ్జర్వ్ చేస్తా ఉన్నాను, ఏవి ఇచ్చేయక. ఇకపోతే మళ్ళీ అమరావతి, అమరావతిలో తొంభై ఐదు పర్సెంట్ భూమి ఖాళీగా ఉంటే ఇంకో నలభై వేల ఎకరాలు నీకు ఎందుకయ్యా చంద్రబాబు నాయుడు అమరావతి పక్కన? ఇప్పటికే నలభై రెండు వేల ఎకరాలు తీసుకున్నావు, ఇంకో నలభై ఎకరాలు కావాలి నీకు ఎందుకు అది? ఢిల్లీయే ముప్పై తొమ్మిది వేల ఎకరాలు ఢిల్లీ క్యాపిటల్. ఏం చేద్దామని ఏ వ్యాపారం చేస్తున్నావు దాంట్లో? సస్యశ్యామలంగా పండే మూడు పంటలు పండే భూములు రైతుల దగ్గర తీసుకుని ఏం చేస్తున్నావు? అతి దారుణంగా ఈ రోజున ప్రభుత్వ పరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు. దోసుకుంటున్నాడు ప్రజల్ని, పేద ప్రజల్ని భయంకరంగా దోసుకుంటున్నాడు. అబద్ధాలతో, అబద్ధపు హామీలతో ప్రభుత్వంలోకి వచ్చి మోసం చేస్తూ మోసపూరితమైన బతుకు బతుకుతున్నాడు. అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్నాడు. ఎలక్షన్ పెట్టు దమ్ముంటే. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో మోడ మోసం చేసినట్టుగానే చేయడానికి కుదరదు ఈసారి. It's it, that's it.
అంటే ఇన్ని సంఘంలో ఇన్ని వ్యవస్థలు.
మీద అవినీతి ఉంటే ఒక్క పోలీసునే కారణం చేస్తారు మీరు. రెవెన్యూ కానీ లేకపోతే హాస్పిటల్స్ కానీ ఎడ్యుకేషన్.